దెబ్బ అదుర్స్ అదిరిపోయింది అన్నట్లుగా ఇకపైన నిఖిల్ విష్ణులు ఒకటైతే ఆపేది ఎవరూ లేరు అన్నట్లుగా మారిపోతుంది. ఇప్పటికే నిఖిల్ లగ్జరీ బడ్జెట్ టాస్క్లో లగ్జరీ విన్నర్ అయిపోవడంతో ఇక బిగ్ బాస్ కూడా రేషన్ని లగ్జరీగా పంపించేశాడు. ఎంత హుషారుగా వెళ్ళి అన్నీ తెచ్చుకున్నప్పటికీ కాస్తంత ఆయిల్ని, కాఫీ ఇలా కొన్ని లగ్జరీ ఐటమ్స్ని అయితే తను మిస్ అయిపోవడం జరిగింది. ఈ విషయంపై నిఖిల్ అయితే బాధపడినప్పటికీ విష్ణుప్రియ చాలా ధైర్యమే ఇచ్చేసింది. పర్లేదులే, మనం నెక్స్ట్ టైం తెచ్చుకుందామంటూ నిఖిల్ని ముద్దులాడుతూ కూడా కనిపించేసింది. సోనియా ఎక్కడున్న తందే రాజ్యం అన్నట్లు ఇక నిఖిల్ రేషన్ మొత్తం తెస్తే తన ఎదురుగా పరుచుకొని ఏ ఏ సామాన్లు ఎలా వాడాలి అనేది ముందుగానే ఆర్డర్లు వేసేస్తూ వచ్చేస్తుంది. మరొక వైపు అభయ్ నవీన్ టీంలో కాస్త మోతాదులో మాత్రమే రేషన్ వచ్చిన విషయం తెలిసిందే కదా. అయితే నిఖిల్ ఏమైనా తేనవి మైనస్ అయినవి అయినప్పటికీ విష్ణుప్రియ మాత్రం పర్లేదులే అంటూ మంచిగా సపోర్ట్ చేయడమే కాదు, విష్ణు కోసం స్పెషల్గా డ్రింక్స్ కూడా తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే తీసుకోవచ్చు అంటూ. విష్ణుప్రియ నిఖిల్ టీంలోకి వెళ్తానని చెప్పినప్పటి నుండి నిఖిల్ విష్ణుప్రియల మధ్యన మంచి ఫ్రెండ్షిప్ కొనసాగుతూ ఉంది. ఈరోజు లైవ్లో కూడా విష్ణు నిఖిల్కి సంబంధించిన బెస్ట్ ఎపిసోడ్ అయితే పడబోతుంది అనిపిస్తుంది.